Hi guys, ఈరోజు మీ ముందుకి మంచి అప్డేట్తో రావడం జరిగింది. గ్రూప్ 1కి సంబంధించిన కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది గైస్, గమనించండి. మొదటగా అంటే ఏ క్యాస్ట్కి ఎన్ని మార్క్స్ ఉంటాయి బాయ్స్కి మరియు గర్ల్స్కి అనేది ఒకసారి ఈ వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఓకేనా గైస్, చూద్దాం. గ్రూప్ 1కి సంబంధించి ఓసీ వచ్చేసి 410 plus plus or minus 10, EWS వచ్చేసి 380 plus or minus 10, BC వచ్చేసి 375 plus or minus 10, SC వచ్చేసి 345 plus or minus 10, ST వచ్చేసి 335 plus or minus 10, physical handicapped వాళ్ళకి వచ్చేసి 325 plus or minus 10. ఇది ఓన్లీ మెన్స్కు ఓన్లీ ఇది మెన్స్కి సంబంధించిన కట్ ఆఫ్ గాయస్ ఇలా ఉండబోతుంది. మన ఛానల్లో ఎగ్జామ్ అయిపోయిన తెల్లారే పోల్ పెట్టడం జరిగింది. ఆ పోల్కు అనుకూలంగా మీకు ఈ కట్ ఆఫ్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఓకేనా, గమనించండి. ఇప్పుడు ఉమెన్స్కి ఎలా ఉంటుంది అనేది కట్ ఆఫ్ ఒకసారి చూద్దాం గాయస్. ఓసీ వచ్చేసి 375 plus or minus 5, EWS వచ్చేసి 365 plus or minus 5, BC వచ్చేసి 355 plus or minus 5, SC వచ్చేసి 315 plus or minus 10, ST వచ్చేసి 310 plus or minus 5, physical handicapped వచ్చేసి 265 plus or minus 5. ఇది కూడా పోల్ అనేది ఉమెన్స్కి సంబంధించిన పోల్ కూడా మనం మన ఛానల్లో, టెలిగ్రామ్ ఛానల్లో మరియు యూట్యూబ్ ఛానల్లో పోల్ పెట్టడం జరిగింది. గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయిన తెల్లారి పోల్ పెట్టడం జరిగింది. ఆ పోలు సంబంధించి ఆ పోల్లో వచ్చిన సర్వే ఆధారంగా మీకు ఈ కట్ ఆఫ్ అనేది చేయడం జరుగుతుంది గైస్, గమనించండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్, మన టెలిగ్రామ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి గైస్, ఓకేనా. ఇంకా మీకు ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా మనకి కింద కామెంట్ రూపంలో కామెంట్ తెలియజేయండి, ఓకేనా. Thank you, all of you. జై హింద్.